తోటలో పుస్తకం చదువుతున్న తాతయ్య దగ్గరకు వచ్చి అన్మోల్ ఇలా అడిగాడు. తాతయ్య, బాగా చదువుకున్నవారే అందరికంటా గొప్పవారని అందరూ అంటున్నారు, నిజమేనా అన్నాడు. దానికి తాతయ్య నవ్వుతూ, అన్మోల్ ఇలా రా కూర్చో, నీకు ముందు ఒక కథ చెబుతాను అని ఇలా మొదలుపెట్టాడు తాతయ్య. అనగనగా మగధ సామ్రాజ్యంలో మేధాశాస్త్రి అనే మహాపండితుడు ఉండేవాడు. అతను అన్ని శాస్త్రాలు, వేద వేదాంగాలు, పురాణాలు బాగా అవపోసన పట్టాడు. మహాజ్ఞాని. కానీ ఒకే ఒక చెడు లక్షణం, అతనికి తన విద్యపై గర్వం ఎక్కువ. తన జ్ఞానంతో అందరినీ కించపరచాలని చూసేవాడు. చదువురాని వారంటే మహా తేలిగ్గా చూసేవాడు. ఒకసారి దేశాలన్నీ సంచరించాలని, తన పాండిత్యాన్ని ప్రదర్శించి ప్రపంచంలోనే తనని గెలవగలిగేవారు లేరని నిరూపించాలని అనుకున్నాడు. అలా చాలా దేశాలు తిరిగి ఎందరో పండితులను వాదనలో ఓడించాడు కూడా. అలా ఒకరోజు కోసల దేశానికి కూడా పయనమయ్యాడు. దారిలో ఒక అడవి దాటుతుండగా ఒక వాగు కనిపించింది అతనికి. ఆ వాగు దాటటానికి ఒక పడవ కోసం చూడగా దూరంగా ఒక పడవ కనిపించింది. ఆ పడవ దగ్గరకు వెళ్ళి ఆ పడవవాణ్ణి, అబ్బాయ్, నన్ను ఈ వాగు దాటించు అన్నాడు. దానికి ఆ పడవవాడు, సామీ, వాగుపోటు పెరిగేటట్టుంది సామీ, ఇప్పుడు పడవ తీయటం అంత మంచిది కాదు అన్నాడు. దానికి మేధాశాస్త్రి, ప్రశాంతంగా వాగు ఉంటే ఉధృతి పెరుగుతుందంటావేంటబ్బాయ్, నేను తొందరగా వెళ్ళాలి, రేపు కోసల దేశంలో రాజుగారి సమక్షంలో జరిగే ఓ మహాసభలో పాల్గొనాలి, పడవ తీ అన్నాడు కోపంగా. సామి, ఎగువన పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నాయట, వాగు ఏ క్షణమైనా పెరగొచ్చు, వద్దు సామి, నా మాట విను అన్నాడు. తొందరగా వెళ్ళిపోదాం, నాకు చాలా అవసరం, తీ తీయబ్బాయ్, నేను ఎక్కువ ఇస్తానులే అన్నాడు విసుగ్గా. ఇంకా పండితుడు ఎంత చెప్పినా వినకపోయేసరికి పడవవాడు పడవ తీశాడు. పడవలో కూర్చున్న మేధాశాస్త్రి ఊరికే ఉండక, అబ్బాయ్, నువ్వేమైనా చదువుకున్నావా అని అడిగాడు. లేదు సామే అన్నాడు పడవవాడు. నీకు పురాణాలు తెలుసా అన్నాడు. లేదు సామే అన్నాడు పడవవాడు. అయితే నీ జీవితం ఒక పావు వంతు వృధా అయిపోయినట్టేరా బాబు అన్నాడు.
మళ్ళీ ఊరికే ఉండక, నీకు గణితమైనా తెలుసా అన్నాడు. గణితమా? అదేంటి సామే? లెక్కలు నాయనా. నాకే లెక్కలు రావా సామే అన్నాడు బుర్రగోక్కుంటూ పడవవాడు. సరిపోయింది, నీ జీవితం సగం వృధా అయినట్టేరా అబ్బాయి అన్నాడు అపహాస్యంగా. కనీసం సంగీతమన్నా తెలుసారా నీకు అని అడిగాడు మేధాశాస్త్రి వెటకారంగా. తెలీదు సామే అన్నాడు పడవవాడు అయోమయంగా. నీ జీవితం 3 వంతులు వృధా అయిందిరా పో అని నవ్వాడు మేధాశాస్త్రి. ఇలా వీరి సంభాషణ అలా కొనసాగుతూ ఉండగా పడవ ఒక్కసారిగా అటూ ఇటూ ఊగసాగింది. నీటి ఉధృతి పెరిగింది. దాంతో ఆందోళన చెందిన పడవవాడు, గట్టిగా పట్టుకోండి సామే, వరద పెరుగుతోంది అన్నాడు. కొంతసేపటికి వరద బాగా పెరిగింది. పడవవాడు, సామి మీకు ఈతొచ్చా అని అడిగాడు కంగారు పడుతూ మేధాశాస్త్రిని. రాదు నాయనా అన్నాడు భయంగా. దానికి పడవవాడు, సామే అయితే మీ జీవితం మొత్తం వృధా అయినట్టే అన్నాడు. వాగు ప్రవాహానికి పడవ బోల్తా పడింది. ఆఖరికి పడవవాడే మేధాశాస్త్రిని ఈదుకుంటూ ఒడ్డుకు చేర్చాడు. ఇప్పుడు చెప్పు అన్మోల్, మేధాశాస్త్రిని కాపాడింది ఎవరు? గొప్ప గొప్ప చదువులా, లేకపోతే జీవితం నేర్పించిన పాఠాలా? ప్రతి మనిషి వాడి పరిస్థితి, పరిసరాలకు అనుగుణంగా కొన్ని నైపుణ్యాలు నేర్చుకుంటాడు. అది వాడి అవసరం. కొంతమందికి శాస్త్రాలతో అవసరం ఉంటుంది, కొంతమందికి వాటి అవసరం ఉండదు. వారి జీవన అవసరాలకు అనుగుణంగా వారు అది నేర్చుకుంటారు. అంత మాత్రాన వారికి ఏమాత్రం తెలివితేటలు లేవని మనం అనుకోకూడదు. ఈ సమాజంలో అన్ని రకమైన మనుషుల అవసరం ఉంది.
అర్థమైందా అన్మోల్?